అన్న బిగ్ బాస్ చూస్తున్నా, నామినేషన్ మాత్రం రచ్చ రచ్చ అవుతున్నా. వైల్డ్ కార్డ్ వచ్చి ఒక రేంజ్ లో ఉందన్న అసలు. ఇది రణరంగం ఇప్పుడు అన్న చదరంగం ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఆ, ఆ,
మెయిన్ గా మాత్రం ఒక పాయింట్ చెప్తాను, తనుజ ఆయుష అబ్బా ఏం పాయింట్లన్నా అది.
ఆ,
తనుజకు దిమ్మ తిరిగిపోయింది ఆమె డ్రామా. ఇప్పుడు మా టీవీలో అన్ని సీరియల్ ఉన్నాయి, నీ డ్రామాలు ఏం చేయకు, సీరియల్ యాక్టింగ్ చేసి సీదా ముఖం మీద తెప్పించిన తనుజ పాపం.
ఆ,
ఆమె చూస్తే ఏమైంది తనుజ నీ డ్రామాలు అయిపోయిందా అని పోయి పోయి మన Suman Shetty పెట్టుకుంటా అన్న.
ఆ.
Suman Shetty అన్న ఎప్పుడైనా తప్పు ఉంటేనే మాట్లాడు, తప్పు లేకుంటే మాట్లాడు. Suman Shetty అన్న నువ్వు మాట్లాడి తెలియజేస్తున్నా అంటే తనుజ గారు Suman Shetty ఎందుకు నామినేషన్ చేసిన అంటే భరణి గారు అంటే డాడీ, ఇటు కళ్యాణ్ అంటే లవరు, మళ్ళీ డెమాన్ పాయింట్ ట్రై చేస్తుండు, ఇంకెవరున్నారబ్బా ఎవరినంటే స్ట్రాంగ్ పాయింట్లు లేవు. సంజయ్ అయితే మళ్ళీ గొడవ పడదని ఎవరిని నామినేట్ చేయాలన్న. ఆమె తెలివిగా Suman Shetty అయితే ఏం కాదు కానీ ప్లానింగ్ చేసింది. కానీ ఒకటి దెబ్బ పడ్డదన్న Suman Shetty అన్న చెప్పిన పాయింట్స్ అన్న సీదా అయిపోయాడు, నువ్వు డ్రామాలు చేస్తున్నావు డ్రామాలు చేయకని. అసలు నాకైతే గట్టి అన్న ఈసారి వైల్డ్ కార్డ్ అంటే మస్తు ఇచ్చిన అనిపించింది అన్న.
ఆయుష్ ఎట్లా అనిపించింది బ్రో చూస్తుంటే, ఎలా అనిపించింది బిగ్ బాస్ హౌస్?
ఆమె చెప్పిన పాయింట్ నాకు రియల్ గా వైల్డ్ కార్డ్ లో ఇప్పటి వరకు ఏ సీజన్ లేని వైల్డ్ కార్డు సూపర్ అన్న. అసలు ఆయుష గారు పాయింట్ అన్న ఏం పాయింట్ చెప్పిందన్న అంటే లవర్ ఉంటే అండ్ మన డాడీ ఉంటే ఫైనల్కి వెళ్ళొచ్చు అన్న పాయింట్ చెప్పిందన్న. అది మాత్రం సూపర్ పాయింట్ అన్న, రియల్ గా పాయింట్.
మరి
ఆమె డ్రామాలు మరి మామూలు డ్రామాలు చేస్తుంది అన్న. ఈమె ముద్దందర సీరియల్ యాక్టింగ్ చేసి అంటే మంచిదే అన్న, కానీ మరీ చేయాలా కానీ మరీ అంత ఓవర్ యాక్షన్ చేయొద్దన్న అనిపించింది.
గీతా మాధురి ఎలా చేస్తుంది?
అసలు మా అక్క అన్న అన్నా గీతా మాదిరిగా ఆమె duvvada Madhuri అన్నా
గీతా మాధురి, duvvada Madhuri
duvvada Madhuri.
అన్నా ఆమె మా అక్క అన్న, అన్నా ఆమె మా అక్క అన్న.
వెంకటన్న ఏందన్న
ఎందుకంటే మా బావని ఇడిచిపెట్టి బిగ్ బాస్ వచ్చింది ఆమె అక్క అన్న. ఏమన్నా ఆమె పాయింట్ అసలు ఒక్కొక్కరు చెమటలు చూపి చెమటలు చెమటలు లేపుతుంది.
చెమటలు ఊగుతున్నా.
ఏ మాట్లాడక ఏంది ఆ ఒక్కొక్కరు ఉత్సాహ పోసుకుంటారు ఆమెతోని. ఏందన్నా ఆమె దివ్యకి భయపెట్టించి ఏంది ఏం మాట్లాడుతున్నావు? ఇలా సంజయ్ అన్న ప్రోమో కూడా చూసినా సంజయ్ నాకు మాత్రం భయపెట్టించిందన్న. దొంగవి నువ్వు అని సీదా సీదా చెప్పిస్తే అట్లా ఉండాలన్న బిగ్ బాస్ లోకి ఇట్లా ఉండాలా. నువ్వు దొంగ నీకు ట్యాగ్ ఉందిగా బొట్టు పిల్ల ఎత్తుకొస్తుందన్న. ఈమె గుడ్లు తిన్నట్టు ఈమె సంజన కన్నింగ్ అంటే కన్నింగ్ పర్సన్ అన్న.
ఆ,
ఒక వేస్ట్ వరస్ట్ ప్లేయర్ అంటే బిగ్ బాస్ లో మన ఈమెనన్న సంజన.
ఆ.
అసలు నిన్న విషయం కూడా నాకు నచ్చలే. అండ్ ఇవాళ ప్రోమోలో చూసిన అసలు సంజన గారి పాయింట్ మాత్రం సూపర్ అన్న, నాకు నచ్చింది. అండ్ మాధురి గారు మీరు సూపర్ అండి. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కదా, ఆ డైలాగు ఆ మేనరిజం ఆ స్టైల్ ఏడా పోలేను అట్లే ఉండాలన్న. అట్లా ఉంటే బిగ్ బాస్ నడుస్తుందన్న.
సో సంజయ్ అలేఖ్య చిట్టి పిగిలి ఎలా ఆడుతుంది?
అన్నా ఆమె మా పిల్లన్న మొన్న పింక్ శారీలో నిన్న మొన్న దాకా సూపర్ అన్న ఫిగరే, నిన్ను చూసి నాక నా లోపల ఉన్న నరాలని బయటకు వచ్చినా నరాలు లాగేస్తున్నా. ఆమె ఫేసు ఆమె బాడీ ఎంత ఫిట్గా ఉండేదన్నా, ఎంత హార్ట్ హార్ట్ బ్యూటీ అన్న. I love you Chitti pickle Ramya, I love you రా రాకేష్ రమ్య లవ్ స్టోరీ అన్న. ఇప్పుడు నుంచి అది నా పిల్లన్న. ఆమె జోలికి ఎవడన్నా పోయిండో అసలు మామూలుగా ఉండదు. కానీ ఆమె క్యూట్ క్యూట్గా చాలా ముద్దుగా ఉందన్న.
మరి డెమాన్ పవన్ కి మళ్ళా పుల్ల పెట్టింది కదా
అంటే ఆమె చెప్పిన పాయింట్ రైటే అన్న. ఇప్పుడు డెమాన్ పవన్ రీతుని గెలుతాను ఆల్రెడీ బయట తెలుస్తుంది. మీరిద్దరి రొమాన్స్ ఆపి నువ్వు ఆట ఆడరా, నువ్వు ఆట ఆడడానికి వచ్చిన రొమాన్స్ చేయడం కానీ కూర్చోబెట్టుకో బిడ్డలకే చెప్పిందన్న.
ఆ,
ఆడు తమ్ముడు నా బామ్మర్దనాడు పిల్ల నా బామ్మర్ది డెమాన్ పవన్ నా పిల్ల అంటే తెలుసుగా అన్న, మళ్ళీ ఎవరు ముట్టుకోదు.
నీ బామ్మ
కానీ ఆమె కూడా బాగానే ఉంది అన్న. మెయిన్గా మాత్రం నాకు శ్రీ duvvada Madhuri గారు మీరు మాత్రం సూపర్ మేడం. ఎవరిని అసలు ఎవరిని లెక్కేస్తాను ఆమె మాట్లాడే విధానం అంటే ఇట్లా ఉంటే నా ఇంట్రెస్టింగ్ వస్తుంది. లేకుంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటే అమ్మ నాన్న అక్క చెల్లె, ఈమానిలేమో అమ్మ అంటాడు సంజనని, ఈమెమో డాడీ అంటది. ఇద్దరి కూతుర్లో ముద్దుల డాడీ మన భరణి బకరా అవుతుండన్నా, మధ్యలో భరణి అయినా బకరా అవుతుండు. నాకు చెప్తున్నా భరణి అన్న నువ్వు గేమ్ నువ్వు ఆడనా, ఈ దివ్య ఎవరు తనుజ ఎవరు, నీ బిడ్డలా లేదంటే నువ్వు కన్నావా అన్న? ఎందుకన్నా ఆ డ్రామాలు ఈ సెంటిమెంట్లు వదిలేస్తే భరణి అయినా బాగుంటాడు, లేకుంటే ఈ భరణి అయినా బయటికి వచ్చేస్తారన్న. అదైతే ఫిక్ అన్న, ఫిక్స్. అండ్ మెయిన్గా మాత్రం Suman Shetty నా జోడికి మాత్రం నాకు రియల్గా Suman Shetty నా జోడికి తనుజ గారికి సీరియస్గా చెప్తున్నా, తనుజ గారు మీరు ఎవరిని చూసి ఏం మాట్లాడతారు నాకైతే తెలియదు, కానీ Suman Shetty అన్న విషయంలో మాత్రం నేను సీరియస్ అన్న చాలా. ఎందుకంటే ఆయన ఎక్కువ తక్కువ మాట్లాడు, ఎవరితో ఎట్లుండాలో ఎట్లా గేమ్ ఆడాలో బాగా వస్తాను సుమన్ అన్నకి. అండ్ సుమన్ అన్న టార్గెట్ వేసిందంటే సుమన్ అన్నకి ఆడే ఫ్లోర్ టార్గెట్ వేసి బయటికి పంపించినాం. ఇక తనుజ కూడా బయటికి రావాలని కోరుకుంటానేమో ఆమె కూడా బయటికి వస్తానా. ఇది అన్న.
Emmanuel ఎట్లా ఆడుతున్నాడు?
Emmanuel కూడా డబుల్ ఫేస్ పర్సన్ అన్న, ఎవడు మంచిగా ఉంటే ఆడుతూ ఆడతాడు. ఇప్పుడు మొన్నటి దాకా ఏమో తనుజ వీళ్ళ అన్న, మళ్ళీ వైట్ కడిచి వీళ్ళకి వెళ్ళి తిరిగి అంటే ఆయన ఏంటంటే ఎవరు మంచిగా ఉంటే ఎవరు సేఫ్ సేఫ్ జోన్ ఆడతాడు అన్న. అది Emmanuel తగ్గించుకోవాలి, సేఫ్ జోన్ బాగా ఆడతాడు అన్న. ఇప్పుడు రాము రాతో ఎవరు కళ్యాణ్, కళ్యాణ్ కసిరాజా అని చెప్పుకోవచ్చు అన్న. ఒక ఆర్మీ అని ఆ పేరు తప్పుగా చెప్పొద్దు కానీ కసిరాజా అని చెప్పుకోవచ్చు అన్న. కసిరాజా పులిహోర రాజా అని చెప్పుకోవచ్చు. మొన్న మా మోక్ష పిల్ల ఏమన్నా అంటే ఒక మాట అన్నది, అందరు ఇంత పెద్ద షోలో ఇంత పెద్ద మాట అంటే ఇంత పెద్ద షోలో రొమాన్స్ చేసి తప్పులేదా తల్లి, ఇంత పెద్ద షోలో గెలికితే కిసులిస్తే తప్పులేదా, కానీ మా మోక్ష అంటే తప్పు వచ్చిందా అంటే నువ్వు ముద్దు పెడితే ఫ్యామిలీ చూస్తారు అది ఏం కాదు, అది సూపర్. కానీ ఒక మాట అనేది వచ్చిందా అంటే క్లియర్ కట్టుగా పడుతున్నాడా, ఆమె ముద్దులు పెడతాడు గోకుతాడు, తనుజకి ఇష్టం లేకుండా గోకుతాడు అన్న, అది ఏం తప్పులేదు. కానీ ఎంతమంది రివ్యూవర్ ఆదిరెడ్డి అన్న గీతురాలు తప్పు తప్పు పెద్ద పెద్ద ప్లాట్ఫామ్ పెద్ద ప్లాట్ఫామ్లో రొమాన్స్ చేస్తే తప్పు లేదు, కానీ ఇట్లా మాట్లాడే తప్ప. ఆమె మోక్ష చెప్పిన నోరు చేయని మోక్ష అందరూ ఆమె చెప్పింది రైట్ పాయింట్ అన్న. ఆయన చూసి టాప్ ఫైవ్ మాత్రం పక్కా ఫస్ట్ Suman Shetty అన్న ఫస్ట్ ప్లేస్లో, సెకండ్ ఇటు మంచిగా ఆడితే మన మోక్ష మా పిల్ల, థర్డ్ భరణి అన్న అనుకో, ఫోర్త్ ప్లేస్లో Emmanuel అన్న ఫిక్స్.
టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు బ్రో?
ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీలో అంతా ఇంత కొడితే మాత్రం ఈ మాధురి రాసన్న, ఇక మిగతా అందరు ఫటాఫట్ వెళ్ళిపోతారు అన్నా.
Emmanuel, సంజన వీళ్ళు ఎవరు వద్దా?
అన్న Emmanuel నా డబుల్ ఫేస్ గేమ్ ఆడతారు ఆడన్నా. ఈ సంజన ఏందన్నా ఆమె దొంగతనం తప్ప ఆమె కంటెంటే తెలియదు. ఏంటంటే దొంగతనం చేయాలా, గొడవలు పెట్టుకోవాలి, ఇలా గొడవ పెట్టి ఇలా ప్రోమో విషయంలో అన్న మీరు చూస్తే ఎందుకు దొంగతనం వేసింది, ఈ ఈమె గట్టిగా ఉంది, ఈమె లొల్లి పెడితే నేను ప్రేమలో అవపడతా అని ఆమె ప్లానింగ్, ఆమె ప్లానింగ్తో.